కావచ్చు, కింపురుషులు కావచ్చు, ఇటువంటి వారిని కూడా ఈ యొక్క వాటిలో కలిపి వారందరితో కూడా కలిపి నరుల జాతులు నాలుగు లక్షలు నలభై సృష్టిలో అన్నారు.
ఎవరు రాలేదే? వస్తారు వస్తారు. ఏంలా ఫిఫ్టీ కే వచ్చింది కదా, అందరికీ ఒకసారి దేవుణ్ణి చూపిద్దాం అంటే బయట చూపిద్దామని.
కాబట్టి ఇట్లాగా ఎన్ని సృష్టించినప్పటికీ, గరుడ గంధర్వ కిన్నెర కింపురుషాదులు ఉన్నప్పటికీ, ఎన్నో మృగములు ఉన్నప్పటికీ, జలచరములు ఉన్నప్పటికీ, వాటి వేటికి కూడా భగవంతుణ్ణి చేరుకోవాలి,
నెట్వర్క్ పోతాంది. కొంచెం కొంచెం నెట్ వస్తుంది, ఫుల్గా రావట్లే. కానీ పాపం నేను ఎవరికి చెప్పలేదు కదా. వచ్చినారా?
మోక్షాన్ని పొందాలి, మరలా భక్తులు కూడా శాశ్వత శివ సాన్నిధ్యాన్ని చేరుకోవాలి అనేటటువంటి
నోటిఫి ఇంటిమేషన్ ఇచ్చింటే పాపం వచ్చేవాళ్ళు. అమ్మ ఎవరో పాపం కొంతమంది వచ్చారా బాబు.
అవకాశం కానీ, ఆ అవకాశం కానీ వేరే ఏ ఎవ్వరికీ లేదు.
హాయ్ అండి, హాయ్.
అది కేవలం మనుషులు తప్ప ఇటువంటి వాటిని మాత్రమే ఉన్నాయి.
నేను విజయ్ ఆ, వి- విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్లో ఉన్నాను. So fifty K subscribers reach అయినందుకు మీ అందరితో కూడా
చేతులు అవి ఉన్నాయి, మరి వాటికి ఉండవు కదండి. అట్లాగా మరి ఆవులకు కూడా చాలా మంది వేస్తూ ఉంటారు వాటి కన్నూటిని తీర్చుకోవడానికి రాత్రి.
నెట్వర్క్ పోయింది. ఓకేలే, కట్ చేసేద్దాం పోనీ.
అది కూడా గొప్ప పుణ్యకార్యమే అని పెద్దలు చారిత్రక విషయాలు
అయ్యో దేవుడా, నెట్వర్క్ అన్నా వచ్చుంటే బాగుండేది లైవ్కి. అందరికీ చూపించాలని ఒక ఆశ అండి నాకు.
ఇట్లాగా మృగముల యొక్క కన్నూటిని తీర్చాడు కనుక అతనికి మృకండు అనేటటువంటి పేరు ప్రతిష్ఠితమైనది.
ఇట్లా మీలో ఎంతమంది విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్కి వచ్చారో నాకు కమెంట్స్లో షేర్ చేయండి.
అటువంటి ముని ఆశ్రమంలో ఆయనకు ఒక ఉపపత్ని కూడా ఉంటుంది.
ఎంత బాగుంది చూడండి అమ్మవారి టెంపుల్.
ఆమె మరుద్వతి ఆమె పేరు. గొప్ప పతివ్రత సాధ్వీమణి. వారికి చక్కగా ఎన్ని సంపదలు ఉన్నప్పటికీ సంతానం లేదు అనబడేటటువంటి కారణం చేత ఎప్పుడు దుఃఖిస్తూ ఉండేవారట.
హాయ్ హాయ్ అందరికీ hi, thank you so much. Hello అండి నీలిమ గారు హాయ్, మహేశ్వరి గారు హాయ్, పుష్ప గారు హాయ్.
అందుచేత ఆ ఇరువురు దంపతులు కలిసి దంపతులు కలిసి కాశీ చేరుకొని అక్కడ ఒక లింగాన్ని ప్రతిష్ఠించి పరమేశ్వరుల వారికి సంతానం కోసం తపస్సు చేస్తూ ప్రార్థిస్తున్నారట.
హాయ్ అండి, హలో.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో
శోభ గారు హాయ్, సౌమ్య గారు హాయ్. బెంగళూరులో ఉంటా.
మహాదేవ శివ మహేశ్వర
అవునా, ఓకే అండి. మీది విజయవాడనా? నవ్య గారు hi, thank you so much.
Mahadeva Shiva మహేశ్వర
Madhuri Prasad గారు హాయ్, గారు హాయ్,
పాలింపుము విశ్వేశ్వర మము పాలింపుము విశ్వేశ్వర మహాదేవ శివ మహేశ్వర.
హాయ్ ప్రసన్న గారు హలో. ఏం టెంపుల్? విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్ అండి. దేవిప్రియ గారు hi, thank you Navya, thank you so much. Hi అండి పొడిశెట్టి సీతా మహాలక్ష్మి గారు hi, Milky hi, Roja hi, Raja hi,
నాద ప్రదీప ఓంకార స్వరూప నాట్య ఆనంద Pradeepa నాద ప్రదీప ఓంకార స్వరూప నాట్య ఆనంద
Koti Sai గారు హాయ్ అండి, ఎస్కే వైభవ్ గారు hi, Prasanna thank you so much మా. చంద్ర ఆర్ గారు హాయ్ అండి.
ఈరోజు స్పెషల్ ఏముంది? ఇక్కడ ఏం స్పెషల్ లేదండి, నాకు స్పెషల్ ఉందన్నమాట. ఫిఫ్టీ కే subscribers రీచ్ అవునాం కాబట్టి నేను ఇక్కడ టెంపుల్కి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత రీచ్ అయ్యాం కాబట్టి.
పాలలోచన
హాయ్ బుజ్జి గారు, హలో
పన్నగాభరణ
అక్క, హాయ్ చెప్పు. హాయ్ చంద్ర గారు, hi.
పన్నగాభరణ Parvati Ramana
Thank you so much Padma Padmaja గారు, thank you. Sumitra గారు, నేను బాగున్నానండి. ఎక్కడున్నారక్క? విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్లో ఉన్నానండి.
భక్త హర హర పరాత్పర ఆత్మలింగ లింగాత్మ రూప సర్వాంతరంగ జయ సదాశివ
Thank you so much అండి. Thank you నవ్య గారు, thank you.
Shiva Maheshwara
Prabhavati గారు హాయ్ అండి.
విశ్వేశ్వర
హాయ్. హాయ్ హేమలత గారు, హలో. రూప గారు హాయ్. శాంతి హాయ్ అండి. Thank you so much అండి. బయట వాటర్ లేదా?
కలుషంబులు పోగొట్టు మా తల్లి
ఆడ పోయి తాగేసి రావాల.
ఎక్కడుంది?
నీళ్ళు
ఎక్కడ?
తలపై నిలిపావే.
మూల ఉంది.
కలుషంబులు పోగొట్టు మా తల్లి.
సో వన్స్ అగైన్ అందరికీ thank you so much అండి. నేను unexpected live అయితే పెట్టాను. ఫిఫ్టీ కే వచ్చిన ఆనందంలో టెంపుల్లో నుంచి లైవ్ చేద్దామని ఒక కోరిక ఉన్నింది, అందుకే చేశాను. సో మీతో రేపు లైవ్ పెడతానండి ఇంటికి వెళ్ళిన తర్వాత. రేపు కానీ మండే కానీ అందరితో నేను మాట్లాడతాను, ఓకేనా? So thank you so much, thank you అండి అందరికీ. నన్ను మీ ఫ్యామిలీ మెంబర్గా ఆదరిస్తూ ఇంత ముందుకు తీసుకొస్తున్నారు. ఇంకా తొందరగా ఆ అమ్మవారి దయ వల్ల హండ్రెడ్ కే రీచ్ అవ్వాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు ఇవ్వండి ఇలాగే.
పంచభూతపతివే ప్రపంచ కాంతిమతివే.
బాయ్ అండి అందరికీ, బాయ్. ఒకసారి అమ్మవారిని మీరు కూడా మనస్ఫూర్తిగా మొక్కేసుకోండి. నేనైతే అందరూ బాగుండాలనేసి అయితే కోరుకునేసాను అమ్మవారిని. బాయ్ అండి.